అందరికీ నమస్కారం అండి. నా పేరు నేదూరి జగజ్జీవన్ రామ్ అండి. మా మిస్సెస్ సర్పంచ్ గారు. మాకు చోడారని ఏం అభివృద్ధి జరగలేదని నిన్న మోత చిన్నబాబు అన్న అతను చెప్పాడండి. తల్లికి వందనం అన్నది పెట్టారండి. అలా మేము తల్లికి అమ్మ అమ్మకి అమ్మఒడి అని పెట్టామండి. అమ్మఒడిలో పన్నెండు వందల మూడు ఇచ్చామండి మేము. అయినా అతను ఏమి ఇవ్వలేదని చెప్పాడండి. మేము జలజీవన్ మిషన్ ద్వారా కోటి రూపాయలు తెచ్చానండి. కోటి రూపాయలు కూడా వర్క్ ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చేసామండి. అలాగే అమ్మ అలాగండి ఇదండి రైతు భరోసా అండి, ఇన్పుట్ సబ్సిడీ సున్నా వడ్డీకి అండి. అలా అలాగండి ఇది సీసీ రోడ్లు వేసామండి. రీసెంట్గా మొన్న బోస్ గారు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడండి. ఇంతకుముందే ఎనిమిది లక్షలు ఇచ్చాడండి. మా తర్వాత ఏమో మళ్ళీ డ్రైన్లు డ్రైన్లు సీసీ డ్రైన్లు అన్నీ వేసామండి. అయినా వేయలేదండి. కళ్ళు లేని కబోదులండి అలా వాళ్ళకి ఏమీ తెలియదండి. ఇవాళ రైతు భరోసా ఇవాళ అమ్మ ఒడి పడలేదు, రైతు తల్లికి వందనం పడలేదండి. చాలా మంది మా ఇంటికి వస్తున్నారండి. అందరూ అలా ఎవరిని ఎవరు అడిగి అడిగితలేదండి. వెళ్ళి వాళ్ళందరూ వచ్చి సర్పంచ్ గారు మాకు ఇది రాలేదండి, ఇది రాలేదండి, తల్లికి వందనం రాలేదని అడుగుతున్నారండి. కానీ అది వెళ్ళి దానికోసం అప్లికే అప్లికేషన్ పెట్టుకోవడం కూడా ఎవరు లేడండి. కానీ ఇవాళ మాత్రం ఇంత వచ్చేసామని చెప్తున్నారు. అరబటాలకి ఏమనక్కర్లేదండి. రమ్మని చచ్చిగా రమ్మన్నాడు. నేను చెప్తానండి ఏమేమి పనులు చేశాను అన్ని నా దగ్గర లిస్ట్ ఉందండి. మొత్తం అన్ని నేను చూసానండి, అన్ని చేస్తానండి. ఎవరు కేకేసినా పార్టీ పరం కాకుండా కులపరం కాకుండా ఎవరికైనా సరే నేను చేస్తానండి. కానీ పార్టీ కోసం విమర్శించేస్తే ఊరుకుని పని లేదండి ఎవరికైనా సరే అండి. కాబట్టి మీరు నేను నేను దేనికైనా సిద్ధమండి. నేను పార్టీలో ఉన్నానండి, బోసు గారితోనే ఉన్నానండి. ఈ రోజు కూడా బోసు గారితోనే ఉన్నానండి. అలాగని పార్టీలో ఎవరో ఏదో చెప్పేశారని నమ్మవలసిన పని లేదు. నా చిన్నబాబు ఎంతండి, నేను కాక మొన్న వచ్చాడు అతని పార్టీలోకి. ఇవాళ పేరు కోసం మెప్పు కోసం చెప్తుంటే కుదురుతుందండి. ఫస్ట్ నుంచి కష్టపడి ఉన్న వాళ్ళు మేమండి. అందరికీ.